Praise lord. అందరు బాగున్నారా? మీకు ఎక్కడున్న బలహీనత దేవుడు నామములో ఇప్పుడు విడిచిపోయింది. మరి ఈ యొక్క వీడియోలో అందరూ మరి కూర్చుందాం, ఈ ప్రార్థన సహకరించుదాం, ప్రార్థన చేసుకుందాం. అందరు తలలో ఉంచుకుందాము. మరి మీరున్న స్థలాల్లో మీరు మోకాళ్ళు ఉంచండి. Thank you God, bless in the Father God Jesus. పరిశుద్ధుడా నీకే స్తోత్రం, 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 స్తోత్రం నాయనా. అయా స్తుతి, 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 స్తుతి తండ్రి. మా స్తుతులకి కారణభూతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, ఆలోచనకర్త, నిత్యుడుకు తండ్రి, సమాధానకర్త, నీకు వందనాలు అయ్యా, స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభా, మళ్ళీ నాయన ఈ నవంబర్ నెల నుంచి మళ్ళీ నాయన మరి నూతన నాయన డిసెంబర్ నెలలో అడుగు పెట్టబోతుండగా మా జీవితాలు మా బ్రతుకులో మీరు కార్యం జరిగించండి తండ్రి, కృప చూపెట్టండి అయ్యా. అయ్యా ఎవరైతే బలహీనలు ఉన్నారో ప్రభా వాళ్ళని బలపరచండి తండ్రి నాయన. ఎవరైతే అనారోగ్యంతో అస్వస్థతతో బాధపడుచున్నారో నాయన వాళ్ళు ఇప్పుడే మీరు బాగు చే తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. యేసు ప్రభా గొప్ప కార్యం జరిగించయ్యా, నీకు వందనాలు డాడీ, నీకు స్తోత్రములు చెల్లించుంటున్నాను ప్రభా. బాగు చే తండ్రి, యేసు రక్తము వాళ్ళపై ప్రోక్షించబడునుగాక తండ్రి. నువ్వు పొందిన దెబ్బలు స్వస్థత, నువ్వు కార్చిన రక్తంలో ప్రతి పాపం కడగబడుచుంది యేసయ్యా. ఏ మందు ద్వారా కాదు కానీ యేసు రక్తం ద్వారా మాకు స్వస్థత విడుదల జరుగుచున్నదయ్యా, నీకు స్తోత్రములు తండ్రి. రజానికే వందనాలు చెల్లించుంటున్నాను ప్రభా. అయా మా కోసం అయా ఇదిగో పిడిగుద్దులు పడి నాయన ఆయా సిలువలు వేలాడిన దేవానికి స్తోత్రములు తండ్రి. అయా నీకు స్తోత్రం, నీకు సొగసైనను సరుపైన లేదు కానీ అయా నువ్వు చూడు నల్లనుగా మారిన దేవుడు కదయ్యా. అయా గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు. ఆలోచనకర్త నిత్యుడుకు తండ్రి, సమాధానకర్త, నీకు వందనాలు చెల్లించుంటున్నాను. ఈరోజు ఎంతమంది అయితే ప్రభా అయా క్యాన్సర్తో బాధపడుచున్నారు ప్రభా, అయా అనేక జబ్బులతో బాధపడుచున్నారు ప్రభా, దెయ్యములతో బాధపడుచున్నారు, చేతబడి శక్తులతో బాధపడుచున్నారు ప్రభా, వాళ్ళని విడిపించండి, స్వస్థత కలిగించండి ప్రభా. అయా కుటుంబంలో నెమ్మది లేకుండా బాధపడుచున్న వారు భార్య భర్తలకు ఐక్యత, ప్రేమ, అనురాగాలు దయచేయండి ప్రభా. అయ్యా నీ కృప దయచేయండి తండ్రి. యేసు ప్రభా గొప్ప కార్యం జరిగించయ్యా, నీకు వందనాలు డాడీ, నీకు వందనాలు చెల్లించిన. నిరాశ ప్రభా అయ్యా ప్రభా బిడ్డలు అయా ఉంటున్నారేమో తండ్రి నాయన, వాళ్ళ నిరాశను తీసివేసి నా దేవుడు ఉన్నాడు, నా కార్యం చేస్తాడని విశ్వాసం కలిగి పరిగెత్తి బిడ్డలుగా ఈరోజు నీ వైపు చూసే బిడ్డలుగా ఉంచండి ప్రభా, నీకు స్తోత్రములు తండ్రి. యేసు ప్రభా నీకు వందనాలు ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి నీకు స్తోత్రములు తండ్రి. అయ్యా మరి ఒక దినము మాకు ఇచ్చిన యేసయ్యా నీకు వందనాలు, మరి ఒక రోజు మాకు ఇచ్చిన దేవా నీకు స్తోత్రములు తండ్రి. యేసు ప్రభా నీకు వందనాలు తండ్రి నాయన. అయ్యా మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను, మమ్మల్ని మీరు బలపరచమని అడుగుచున్నాను తండ్రి నాయన.
అయా నీ బలమైన రెక్కల చాటున కాచి భద్రపరచండి ప్రభా, నీకు స్తోత్రం నాయన. ఇదిగో ప్రభా నీకు స్తోత్రం నాయన. ఎంతో మంది యవ్వని బిడ్డలు ప్రభా బలహీనులై ఉన్నారు ప్రభా, నీకు స్తోత్రాలు. వాళ్ళు బలపరచండి ప్రభా, నీకు స్తోత్రం తండ్రి. అయా వాళ్ళకి స్వస్థత దయచేయండి ప్రభా, నీకు స్తోత్రములు తండ్రి నాయన. అయ్యా మరి చెప్పలేని వ్యాధులు ఉన్నాయి ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి నీకు స్తోత్రం నాయన. నువ్వు బాగు చేసే దేవుడు తండ్రి, చెప్పక ముందే అయ్యా మమ్మల్ని స్వస్థపరిచే దేవుడు తండ్రి. అబ్బా తండ్రి అని మొరపెట్టగానే అయ్యా మాకు జవాబిచ్చే దేవుడు తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. యేసు క్రాపిటి the God place in the Father Holy Spirit God. Thank you Jesus. పరిశుద్ధాత్మదేవ స్తోత్రం స్తోత్రం స్తోత్రం. యేసయ్యా నీకే స్తోత్రం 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 నాయన. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. జీవం గల దేవానికి స్తోత్రములు తండ్రి. జీవాధిపతి నీకు స్తోత్రములు తండ్రి. గొప్ప దేవుడా నీ పాదములకు వందనాలు తండ్రి. ఈరోజు ఎంతో మంది దుఃఖములో, వేదనలో, రోదనలో ఉంటుండగా ప్రభ నాయన, అయ్యా నిరాశతో బ్రతుకుచున్న బిడ్డలను అయ్యా నిరాశ జీవితాన్ని తీసివేసి స్వస్థత కలుగునుగాక యేసయ్యా. అయ్యా నీ రక్తమును ప్రోక్షించబడునుగాక ప్రభ, నీ రక్తమును ప్రోక్షించబడునుగాక అయ్యా. మీ స్వస్థత కలుగునుగాక శీఘ్రమేక ప్రభ, అద్భుతములు జరుగునుగాక యేసునామములో తండ్రి. అయ్యా ఇదిగో ప్రభ, పేతురు బోధిస్తుంటాను నాయన, అయ్యా 3000 మంది రక్షణ పొందుకున్నారు. అయ్యో తండ్రి నీకు స్తోత్రములు చెల్లించుతున్నాను ప్రభ. అయ్యా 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 మరి ఈరోజు ఎంతమంది అయితే తండ్రి నీకు స్తోత్రం బలహీనులై ఉన్నారు ప్రభ, ఎవరికి రక్షణ లేదు ప్రభ. అయ్యా రక్షణ దినమును అయ్యా బిడ్డలు వాళ్ళందరూ రక్షణ పొందుకుంటూ దయచేయండి ప్రభ నాయన. అయ్యా నీకు స్తోత్రములు తండ్రి. అయ్యా ప్రతి బిడ్డలు ప్రభ, ప్రతి రోగిని ముట్టండి ప్రభ. కుంటివారు, మూగవారు, చెవిటివారు, గుడ్డువారు ప్రభ. అయ్యా పక్షవాతంతో బాధపడుచున్న వారు, అయ్యా ఇదిగో బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుచున్న వారు, అయ్యా ఇదిగో ప్రభ నీకు స్తోత్రం. అయ్యా అయ్యా గర్భసంచి క్యాన్సర్తో ప్రభ, బోన్స్ క్యాన్సర్తో ప్రభ నాయన యేసయ్యా నీకు స్తోత్రములు తండ్రి నాయన. అయ్యా ప్రతి బిడ్డలను బాగు చేయి ప్రభా, నీకు స్తోత్రములు తండ్రి. అయ్యా చెప్పలేని వ్యాధులు ఉన్నాయి తండ్రి ప్రభా, వాళ్ళు మీరు బాగు చేయి ప్రభా, నీకు స్తోత్రాలు. వాళ్ళు మీరు స్వస్థత కలుగును గాక యేసు నామములో తండ్రి నాయన. అయ్యా ఇప్పుడు ఎంతమంది నీ మాయా నీ బిడ్డలు నీ సన్నిధిలో మోకాళ్ళు ఉంచారు, వాళ్ళందరికీ స్వస్థత విడుదల అద్భుతం జరుగును గాక. ఓ రి బాబా సిక్కి దాదా ఓ రి మంద స్పిరిట్ the God. I సాని తి విక్రమిండు I Lord minister బ్రాసి కిందరిలదు your boy sanctuary dude I sanctuary strong spirit the blessed thought samara. అయ్యా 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 ఎవరు గొంతు ప్రాబ్లంతో బాధపడుచున్నారో వాళ్ళ గొంతును తాకు ప్రభా, నీకు స్తోత్రాలు. యేసు ప్రభా నీకు వందనాలు. యేసయ్యా నీకే స్తోత్రములు తండ్రి. ఓ గొప్ప దేవుడా నీకు వందనాలు. యేసు ప్రభా నీకు వందనాలు తండ్రి. అయ్యా ఎవరైతే బలహీనులు అయి ఉన్నారో ప్రభా వాళ్ళు బలపరచబడును గాక యేసు నామములో. అద్భుతములు జరుగును గాక యేసు నామములో. ఆశ్చర్య కార్యం జరుగును గాక యేసు నామంలో ప్రభా. అయ్యా నీ కృప దయచే, అయ్యా నీ సన్నిధి, అయ్యా నీ ప్రసన్నత అయా తోడయించి కృప చూపెట్టండి తండ్రి నాయన. ఎవరైతే నాయన గొంతు ప్రాబ్లంతో బాధపడుచున్న వారు అయ్యా నీకు స్తోత్రములు తండ్రి. యేసు ప్రభా ప్రతి బిడ్డలను బాగు చే ప్రభా, నీకు స్తోత్రములు తండ్రి. లివర్ ప్రాబ్లంతో ఎవరైతే అయా బాధపడుచున్నారో వాళ్ళ లివర్ ప్రాబ్లం తీసివే ప్రభా, నీకు వందనాలు. యేసు ప్రభా స్వస్థత కలుగును గాక, ప్రతి బిడ్డలలో అద్భుతం జరుగును గాక యేసు నామములో. అయ్యా ఇప్పుడే జ్ఞాపకం చేసుకోయ్యా, అయ్యా స్వస్థత దయచేయండి ప్రభా. అయ్యా ముట్టండి, తాకండి, స్వస్థత కలిగించండి అయ్యా ప్రభా. బిడ్డలందరినీ చేతులకు అప్పచెప్పింటున్నాను అయ్యా. బలహీనుల బిడ్డలందరినూ ఈరోజు బిడ్డలను బాగు చే ప్రభా. అయ్యా బిడ్డలకి స్వస్థత విడుదల దయచేయండి ప్రభా, ఆరోగ్యాన్ని ప్రసాదించండి ప్రభా. అయ్యా కృప దయచేయండి తండ్రి, నీకు స్తోత్రాలు అయ్యా. ముఖ్యంగా ప్రభా అనేక షుగర్ వ్యాధులతో బాధపడుచున్న వారు, థైరాయిడ్తో బాధపడుచున్న వారు అయ్యా ఇదిగో ప్రభా నీకు స్తోత్రములు తండ్రి నాయన. అనేక జబ్బులతో బాధపడుచున్న వారు యేసయ్యా నీ రక్తము వాళ్ళపై ప్రోక్షించబడును గాక. యేసయ్యా నీ రక్తమును దయచేయండి ప్రభా. ఇప్పుడు వాళ్ళ రోగములను స్వస్థత కలుగును గాక యేసు నామములో, అద్భుతములు జరుగును గాక యేసు నామములో తండ్రి నాయన. అయ్యా నీ కృప, నీ సన్నిధిని, నీ ప్రసన్నతతో తోడించండి, కృప దయచేయండి తండ్రి. అయ్యా స్వస్థత అయ్యా నీకు వందనాలు. ఎంతమంది ఈ రూటు అయ్యా యూట్యూబ్లో నాయన ప్రభ ఈ మాటలు వింటారో ప్రభ, వాళ్ళందరికీ స్వస్థత కలుగును గాక యేసు నామములో, అద్భుతములు జరుగును గాక తండ్రి, వాళ్ళ పనులను జరుగును గాక యేసు నామములో. అయ్యా కుటుంబంలో శాంతిని సమాధానమును అయ్యా ఎవరి బిడ్డలపై అయ్యా ఎటువంటి జీవిత పాపపు జీవితంలో బానిసలు కాకుండా ప్రభ యవనులు సరిచేసుకునే బిడ్డలుగా జీవించండి ప్రభ, బలపరచబడి దయచేయండి ప్రభ. అయ్యో తండ్రి, what God bless in the Father, Holy Spirit God, thank you Jesus. ఓ పరిశుద్ధాత్మ దేవా నీకే స్తోత్రాలయ్యా, అయ్యా నీకే స్తోత్రం నాయనా. అయ్యా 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 ఇదిగో ప్రభ జ్ఞాపకం చేసుకోమడుగుచున్నాను తండ్రి, వందనాలు యేసు ప్రభా నీకు స్తోత్రములు తండ్రి. అయ్యా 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 ప్రతి బిడ్డలను బలపరచబడుకున్నాను తండ్రి. అయ్యా స్వస్థత కలుగును గాక అయ్యా. ఇదిగో ప్రభా ఈ మరి ఎంతమంది అయితే అయ్యా అనారోగ్యంతో, అస్వస్థతతో, ఆయాసంతో బాధపడుచున్న వారు వాళ్ళందరిని బాగు చే ప్రభా, వాళ్ళందరికీ స్వస్థత శీఘ్రమే కలుగును గాక తండ్రి నాయన. అయ్యా యవ్వన కుమార్తెలు కుమారులను బిడ్డలను బలపరచండి అయ్యా, సహాయం చే ప్రభా, నీకు వందనాలు అయ్యా. మరి సమయంలో తండ్రి ఎంతమందినైనా మంచం మీద రోగులు ఉన్నారు అయ్యా, నేలేసిన ప్రభా ఇప్పుడు వాళ్ళ పక్షవాతం బాగు చే తండ్రి.
స్వస్థత కలిగించండి ప్రభా. అయ్యా ప్రతి బిడ్డలను అయ్యా చెవిటి వారికి వినుకును, గుడ్డి వారికి చూపుని, అయ్యా ఇదిగో మూగ వారికి మాటను, అయ్యా ఇదిగో తండ్రి ప్రతిదీ మీరు కార్యం చేయవాడు నీవేసయ్యా, నీకు వందనాలు. నువ్వు మాట మాత్రం సెలవిస్తే కార్యములు జరుగుపోతాయి ప్రభా. అయ్యా మీరు కార్యం జరిగించి కృప దయచేయమని అయ్యా సహాయం చేయ ప్రభా. అయ్యా నీకే స్తోత్రములు తండ్రి యేసయ్యా, నీకే వందనాలు ప్రభా. మరి ఈ దినము నాయన ఎంతమంది కుటుంబంలో భయంకరమైన బంధకాలు ఉన్నారు ప్రభా, వాళ్ళ బంధకాలు తెంచివే ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా. అయ్యా అయ్యా ప్రతి బిడ్డలను మీ జ్ఞాపకం చేసుకోమడుగుచున్నాను అయ్యా. యవన బిడ్డలపై నీ కృపాభిషేకం ఉండునుగాక ప్రభా, నీ కృప ఉండునుగాక తండ్రి. రోగులపై నీ హస్తమును అయ్యా ఇదిగో ఉండునుగాక, నీ కృప ఉండునుగాక యేసయ్యా. అయ్యా ఈ దినం ప్రతి ఈడో చూస్తున్న ప్రతి బిడ్డలకి స్వస్థత విడుదల అద్భుతం జరుగునుగాక తండ్రి. నీ కృప నీ సన్నిధిని అయ్యా నీ ప్రసన్నత నీ పరిశుద్ధాత్మను బిడ్డలపై ఉంచండి, కృప దయచేయమడుగుచున్నాను అయ్యా. సహాయం చే ప్రభా. అయ్యా నీ కృప నీ సన్నిధిని అయ్యా నీ ప్రసన్న తోడించమని, దీవించమని, ఆశీర్వదించమని నీ ఆశీర్వాదాలు దీవెనలను దయచే ప్రభా, నీ కృప దయచేయమడుగుచున్నాను అయ్యా. ఈ దినమంతటా బిడ్డలు వాళ్ళు చేస్తున్న ప్రతి పనిలో మీరు తోడేయండి ప్రభా నాయన. అయ్యా ఏ పనులైతే ప్రభ జరగక అయా బిడ్డలైతే బాధగా వేదనగా ఉన్నారో తండ్రి, వాళ్ళు ఇప్పుడే మీరు స్పందించండి ప్రభా. వాళ్ళ హృదయ వాంఛలను తీర్చండి ప్రభా. అయ్యా నీ కృప దయచే అయ్యా సహాయం చే తండ్రి. నీ కృప నీ సన్నిధిని నీ ప్రసన్నత నీ పరిశుద్ధాత్మను ఉంచండి, కృప దయచేయమడుగుచున్నాను. ఈ ఉదయకాల సమయం ప్రత్యేకంగా నీ దీవెన ఆశీర్వాదాలు ఉంచమని అయ్యా. ఇదిగో తండ్రి నా ప్రభా ఎంతమంది బిడ్డలైతే చాలా దుఃఖముతో ఉన్నారు, వాళ్ళ దుఃఖమును కన్నీరు నాట్యంగా మార్చమని కృప చూపెట్టమని ఈ చిన్ని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. Amen, amen, amen. Praise Lord. దేవుని నామముకు వందనాలు కలుగును గాక.